హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు అండి మన ఇంట్లోనండి పుచ్చ విత్తనాలతోటి చాక్లెట్ కేక్ తయారు చేసుకోవడం ఎలాగో మనం చూద్దామండి. ఈ కేక్లోకి ఏమేమి కావాలో ఇవన్నీ కూడా మన ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇవన్నీ కూడా మరి చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారా, స్పంజీ లాగా వచ్చిందండి, చాలా బాగుందండి టేస్ట్ అయితే. కోకో పౌడర్ తోటి పుచ్చ విత్తనాలు వేసి మరి చాక్లెట్ కేక్ తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. మన వీడియోలో కావాల్సినవండి పుచ్చ విత్తనాలు ఒక వంద గ్రాములు తీసుకోండి. కోకో పౌడర్ అండి, మీకు తెలుసు కదా, చాక్లెట్ కేక్స్ ఎక్కువ మనం తయారు చేసుకుంటాము. కోకో పౌడర్ తీసుకోండి. తర్వాత బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, నెయ్యి, మైదా పిండి అండి ఒక కప్పు, ఒక కప్పు పంచదార తీసుకోండి. పాలు తగినంత, మూడు గుడ్లు తీసుకోండి, వెనీలా ఎసెన్స్ అండి. ఇక మనం తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఈలోపు మనం అండి ఒక స్టవ్ వెలిగించేసేసి ఒక బాండి మీదండి మరి ఇసుక పెట్టేసుకోండి. ఈలోపు వేడెక్కుతూ ఉంటుంది మనం ఇవన్నీ కలిపేలోపు. అదే రీతికండి ఈ పుచ్చ విత్తనాలు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందామండి. బాండి పెట్టేసి పుచ్చకాయ విత్తనాలు వేసి సిమ్లో పెట్టేసి ఫ్రై చేయండి ఇవి పుచ్చ విత్తనాలని. ఎందుకంటే మనం వేసినప్పుడు ఇవి మెత్తగా ఉంటాయండి కేకులోన, అందుకండి కొంచెం ఇవి ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే క్రంచి క్రంచిగా ఉంటాయి అన్నమాట. ఈ ఫ్రై చేద్దాం ఇలాగా. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని, మీరు పంచదార తక్కువ తినేవాళ్ళు అయితే అండి కొంచెం తగ్గించి తీసుకోండి. నేను ఎందుకంటే పుచ్చ విత్తనాలు ఎగ్స్ త్రీ తీసుకున్నాను, అందుకని చెప్పేసి నేను ఫుల్ కప్ తీసుకున్నానండి పంచదార. ముందుగా పంచదార ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు బేకింగ్ పౌడర్ అండి ఒక స్పూన్ తీసుకుందాము. బేకింగ్ సోడా అండి కూడా పావు స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు కోకో పౌడర్ అండి నాలుగు స్పూన్లు తీసుకుందామండి. కోకో పౌడర్ ఎందుకంటే కొంచెం మనం డార్క్గా ఉండాలంటే మనం నాలుగు స్పూన్లు తీసుకోవాలండి. రెండు, ఈ ఒక రెండు స్పూన్లు ఉంటాయండి. నాలుగు స్పూన్లు తీసుకుంటున్నాను ఈసారి అయితే, కొంచెం డార్క్గా ఉండాలని చెప్పేసి. చా ఇప్పుడు నెయ్యి తీసుకుందామండి. నేనైతే మే రైస్ రిచ్ లేదండి ఈసారి నా కాడ, సన్ఫ్లవర్ ఉన్నా రైస్ రిచ్ ఉన్నా తీసుకోండి. నేనైతే ఈసారి ఇదిగోండి ఈ గ్లాసు కొంచెం వెల్తిగా మూడు పావులుగా తీసుకుంటున్నానండి నెయ్యి అయితే. పుచ్చ విత్తనాలు చక్కగా కొంచెం మంట పెట్టేసి ఆపేద్దామండి స్టవ్. చూసారా, చిటపటా చిటపటా మంట ఎగురుతున్నాయండి. చిటపటా చిటపట అంటే ఎగిరేటప్పుడు ఇంకా స్టవ్ ఆపేసేయండి. మీరు డైరెక్ట్గా వేసారంటే మెత్తగా ఉంటుందండి, అంత టేస్ట్ అనిపించదు. ఇట్లాగుంటే కొంచెం ఉబ్బుకు వస్తుంది, మనం ఉడికిన తర్వాత టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఈ పుచ్చ విత్తనాలు చూసారా, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది. దీన్ని చల్లారనిద్దాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి అండి ఈ త్రీ ఎగ్స్ పగలగొట్టి చూపిస్తాను మీకు.
ఇప్పుడు త్రీ ఎగ్స్ తీసుకున్నామండి. ఇదిగోండి త్రీ ఎగ్స్ తీసుకున్నాము. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోండి, కొంచెం చిటికెడు సరిపోతుందండి. నిమ్మ దబ్బ ఉన్నా కానీ ఒక నిమ్మ దబ్బ పిండుకోండి, బాగుంటుంది టేస్టు. నా దగ్గర అయితే ఈసారి లేదండి. అదే రీతిగా వెన్నెల ఎసెన్స్ అండి, ఒక స్పూన్ సరిపోతుంది. మనం ఈ మిశ్రమాన్ని మనం మిక్స్ చేసేలోపండి మైదా పిండి జల్లెడేసుకుందాము. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందామండి. ఈ మైదా పిండి అండి మెత్తగా ఉండలు లేకుండా ఉండేటట్టుగా ఇలా జల్లెడ పట్టేసుకోవటం నేను. ఇదిగోండి ఇవన్నీ మిశ్రమాన్ని దీంట్లో పోసేసుకోవటమే. ఇప్పుడు పుచ్చు విత్తనాలండి మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి చల్లార్చండి. చల్లారిన తర్వాత ఇవేం చేస్తారంటే లైట్గా పొట్టు వస్తుంది. ఇదిగో చూడండి బాండికి సైడు ఆ పొట్టు వస్తుంది అనమాట. పొట్టు అంతా కూడా కొంచెం చెరిగేసుకొని దీంట్లో కొంచెం గార్నిషింగ్ ఉంచుకొని పైన గార్నిషింగ్ ఉంచి దీంట్లో పోసేసేయండి, సరిపోతుంది గార్నిషింగ్కి. ఇంక ఈ మిశ్రమాన్ని అంటే చక్కన్ని కలుపుకోవటమేనండి. ఇలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలిపి మీకు చూపిస్తాను. ఈలోపండి ఇదిగోండి ఇంకో బౌల్ తీసుకొని మనం ఈ బౌల్కండి ఇదిగోండి నెయ్యి కింద అంచుల వరకు ఇలాగ అప్లై చేసుకోండి. ఎందుకంటే నెయ్యి మనం కేక్ తయారైన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. మనకి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుందండి నెయ్యి. ఇదిగోండి నెయ్యి, నెయ్యిని పోసుకోండి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా పెట్టుకోండి. ఇలాగా రౌండ్గా పెట్టేసేయండి. కొంచెం అండి ఎక్కువ నీకు నాకు చాక్లెట్ పౌడర్ అలా ఉండిపోయింది. పాలు దీంట్లో వేసి ఒకసారి మళ్ళీ మిక్సీ చేస్తాను. కొంచెం అవసరమైతే పాలు తీసుకుందాం, లేకపోతే లేదు. పుచ్చ విత్తనాల కేక్ అండి. మరి మిశ్రమం అయితే రెడీ అయిపోయింది కదా. ముందుగా మనం ఒక దబరలోకి అండి మరి నెయ్యి పూసి పెట్టుకున్నాం కదా, ఇందాక చూ చూసాం కదా, ఆ బౌల్లోకి దీన్ని ఇలా పోసేసి పెట్టేయండి. ఇక దీన్ని ఇలా పోసేసి ఇలా ట్యాప్ చేసేసేయండి కొంచెం, ఎందుకంటే లోపల ఎయిర్ బబుల్స్ కానీ ఏదైనా ఉన్నా కానీ చక్కగా అవన్నీ పోతాయి అన్నమాట. మరి కొన్ని పుచ్చ విత్తనాలు మనం తీసి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసినవి, వీటిని ఇదిగోండి ఇలాగా పైన చల్లుకోవటమే, ఇలా గార్నిషింగ్ చేసుకోవటం. ఎందుకంటే మనం పుచ్చ విత్తనాలు అని చెప్పుకున్నాం కదా, కొంచెం తగ్గినా పర్వాలేదు, ఇలా వేసుకున్నా పర్వాలేదండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు దీన్నండి ఈ కేక్ని మనం ముందుగా స్టవ్ వెలిగించి దీని మీద మరి ఇసుక పెట్టాము కదా ఒక దబరాలో, ఒక బాండీలో, దాని మీద ఇలా పెట్టేయటమేనండి. ఇక దీన్ని ఇలా పెట్టేసేసి దీని మీద మూత తెచ్చి చూపిస్తానండి మీకు. మనం ఎప్పుడు లాగానే అండి ఫస్ట్ దీని మీద ఒక మూత వేసేద్దామండి. తర్వాత దీని మీద ఈ దబరా పెట్టేస్తే మనకి ఒక ఐదు నిమిషాలు పెద్దొత్తి పెట్టండి. స్టవ్ మీద పెట్టగానే అరగంటలో ఉడికిపోతుంది అన్నమాట. తర్వాత ఉడికిన తర్వాత మేము తీసి చూపిస్తాను మీకు. అరగంట అయిపోయిందండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మన కేక్ ఎలాగుందో చూద్దామండి. బా విత్తనాలన్నీ మధ్యలోకి వచ్చినాయండి. మధ్యలో కొంచెం ఒక టెన్ మినిట్స్ తర్వాత రౌండ్ చల్లింటే బాగుండేది. కేక్ అయితే చక్కగా ఉడికింది. మధ్యలో కూడా చూద్దాము. ఇదిగోండి, పుచ్చ విత్తనాలు మధ్యలోకి వచ్చేసినాయండి. మనం రౌండ్గానే చల్లాము, సంథింగ్ ఇలాగ వచ్చేసింది. ఏదైనా మరి దింపేసి స్టవ్ ఆపేసి చల్లారాక మీకు కేక్ తీసి చూపిస్తానండి. ఇదిగోండి, కేక్ ఇలా వచ్చింది కదా. దీన్ని ఈ ప్లేట్లోకి బౌల్లో తీపి చూపిస్తానండి. ఓకేనండి, బాగా వచ్చింది మన కేకు. కేక్ ఈ కేక్నండి మళ్ళీ వేరే దాంట్లో ఉల్టా వేసి చూపిస్తాను. చూసారు కదండి ఎంత అందంగా వచ్చిందో. అయితే నేను చేసిన పొరపాటు ఏంటంటే స్టార్టింగ్లోనే మనం పుచ్చ విత్తనాలు చల్లేసరికి అవి మొత్తం ఉడికేటప్పటికి మధ్యలోకి వచ్చేసిందండి. కానీ ఇది మనం ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి అప్పుడు చల్లి ఉంటే బాగుండేది. అది మొత్తం కూడా ఇదంతా కూడా స్ప్రెడ్ అయ్యేది, చక్కగా బాగా వచ్చేది. అయినా పర్వాలేదండి, కేక్ అయితే టేస్ట్ చాలా బాగుందండి. నేను కొంచెం దబర్లో అడుగునుంటే టేస్ట్ చేశాను. ఇప్పుడు కట్ చేసి చూద్దాం ఎలాగుందో ఈ కేక్. చక్కగా వచ్చిందండి స్పంజీలాగా. కేక్ ఎప్పుడు చేసినా కానీ పర్వాలా, బాగానే వస్తుంది మనకి. ఇదిగోండి చూసారా, స్పంజీ లాగా ఉందన్నమాట. ఉంది చక్కగా కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. పుచ్చ విత్తనాలు టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా అండి పుచ్చ విత్తనాలు చాక్లెట్ కేకు ఇంట్లోనే తయారు చేయడానికి తప్పకుండా మీ పిల్లలకి తయారు చేయడానికి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మధ్యలో విత్తనాలు వేసాం కాబట్టి కొంచెం కరకరలాడుతున్నట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుంది అయినా కానీ టేస్టు. తప్పకుండా ఈ స్టైల్లో మీరు కూడా ఆ పుచ్చ విత్తనాలతోటి చాక్లెట్ కేక్ తయారు చేయడానికి ఇంట్లోనే తయారు చేసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.